ప్రతిదిన పరలోక మన్నా ఆగస్టు 11. మరణము వరకు నమ్మకముగా ఉండుము, నేను నీకు జీవకిరీటమిచ్చెదను. ప్రక 2:10. నిజమైన సంఘము మీదికి, నామమాత్ర పద్ధతులలో నున్న వారి మీద కాదు, రెండవసారి దండెత్తుట అనేది మనము ముందుగానే ఊహించగలము. మరియు దీని అర్థమేమనగా బాప్తిస్మమిచ్చు యోహాను విషయములో రెండవసారి దండయాత్ర జరిగినప్పుడు బబులోను స్త్రీ ఆమె న్యాయబద్ధము కాని స్నేహితులు అనగా లోకములో మాంసములో ఉన్న క్రీస్తు శరీరము యొక్క విశ్వసపాత్రులు గనుక జయించాలి. ఆ విషయము ఈ రీతిగా ఫలమునిచ్చిందంటే మనము ఆశ్చర్యపడనక్కరలేదు. కాని ఇది మరియు అన్ని విషయములు తప్పక ప్రభువును ప్రేమించి వారికి మంచి జరుగుటకు అన్ని సమకూడి జరుగును. తెరకు ఆవలనున్న మన పరలోక బహుమానము జయించుటకు మనమందరము మరణించవలెను. తెరకు ఈ వలననున్న ఏలియా తరగతి తప్పక దానిని ముందుగా తెలుసుకొనవలెను. అయితే రాజ్యపు మహిమ సృష్టమైన ఓటమిని మాత్రము తొందర చేయును. రీప్రింట్ 3326.
నమస్కారం. ఈరోజు మన డీప్ డైవ్లో ఆగస్ట్ 11 నాటి డైలీ హెవెన్లీ మన్నా నుండి ఒక భాగాన్ని చూద్దాం. అవును, ఇది ముఖ్యంగా ప్రకటన 2.10లోని వాక్యంపై దృష్టి పెడుతుంది. మరణము వరకు నమ్మకముగా ఉండుము, నేను నీకు జీవ కిరీటం ఇచ్చెదను.
అది
కరెక్ట్. మన దగ్గర ఉన్నది రీప్రింట్ 3326 నుండి ఒక వ్యాఖ్యానం. ఈరోజు మన లక్ష్యం ఏంటంటే, ఈ భాగంలోని ముఖ్యమైన విషయాలేంటి?
ముఖ్యంగా నిజమైన చర్చి ఎదుర్కోబోయే కొన్ని సవాళ్లు గురించి ఇది మాట్లాడుతోంది. వాటిని ఎలా అర్థం చేసుకోవాలనే దానిపై ఇది కొంత వెలుగునిస్తుంది.
సరే, అయితే దీన్ని కొంచెం విడదీసి చూద్దాం. ఈ మూలం ప్రకారం నామమాత్రపు వ్యవస్థ మీద కాదు, నిజమైన చర్చి మీదే.
అవును, రెండవ దాడి ఒక తీవ్రమైన దాడి జరుగుతుందని మనం ఊహించాలట.
అవును, అక్కడొక ఆసక్తికరమైన పోలిక కూడా ఉంది. ఈ దాడి ఫలితంగా ఏమో బాప్తిస్మమిచ్చు యోహాను విషయంలో ఎలా జరిగిందో అలా.
అంటే బాబిలోని స్త్రీ అంటే ఒక ప్రతీకాత్మక మత వ్యవస్థ అనుకోండి. ఆమె సహచరుడు లోకం అంటే ప్రపంచ శక్తులు, వీళ్ళిద్దరూ కలిసి క్రీస్తు శరీరంలోని నమ్మకమైన సభ్యుల మీద తాత్కాలికంగా గెలిచినట్టు కనిపిస్తుందట.
అలాగా? అంటే ఒక రకమైన ఓటమిని ముందే ఊహిస్తున్నారా? అది కొంచెం వింతగా లేదా?
అవును, కానీ ఈ మూలం ప్రకారం అలాంటి ఫలితం మనల్ని ఆశ్చర్యపరచకూడదు.
ఎందుకని? ఓటమి వస్తుందని తెలిస్తే నిరుత్సాహం రాదా?
రాకూడదనే ఈ వ్యాఖ్యానం ఉద్దేశం. ఎందుకంటే ప్రభువును ప్రేమించేవాళ్లకి అన్నీ మేలుకే జరుగుతాయని చెబుతోంది. ఇంకా చెప్పాలంటే, పరలోక బహుమానం పొందాలంటే ఒక విధంగా అందరూ మరణించాలి కదా.
చెప్పండి.
అంటే ఈ లోక జీవితాన్ని ముగించి ఆ తెర వెనుకకు వెళ్ళాలి. కాబట్టి ఇది అంతిమ ప్రణాళికలో భాగం మాత్రమే.
ఓ, అంటే ఈ వ్యాఖ్యానంలో ఏలియా తరగతి అనే పదం వాడారు కదా, ఆ సమూహం గురించేనా మీరు చెప్పేది? అంటే వాళ్ళు ఓడిపోతారా?
ఖచ్చితంగా. ఈ భాగం ఏలియా తరగతి అంటే ఒక నిర్దిష్ట ప్రవచనాత్మక పాత్రను పోషించే విశ్వాసుల బృందం అనుకోవచ్చు. వాళ్ళు ఓడిపోతారని స్పష్టంగానే చెబుతుంది.
మరి ఓడిపోతే ఇంకేముంది?
అక్కడే అసలు విషయముంది. ఈ కనిపించే ఓటమి, అంటే ఈ తాత్కాలిక పరాజయం, అది నిజానికి రాజ్య మహిమలు త్వరగా తీసుకొస్తుందట.
ఆసక్తికరంగా ఉంది. ఓటమి విజయాన్ని వేగవంతం చేస్తుందా? అదెలా సాధ్యం?
అంటే ఈ భాగమంత లోతుగా వివరించలేదుగాని సూచన అయితే ఉంది. బహుశా ఈ ఓటమి ద్వారా వాళ్ల భూమి మీద పని పూర్తయి పరలోక బహుమానానికి త్వరగా వెళ్తారని కావచ్చు.
అంటే అది చివరి పరీక్షలాంటిదా లేక?
అవును, అది వారి విశ్వాసానికి చివరి పరీక్ష కావచ్చు, లేదా వాళ్ల సాక్ష్యం యొక్క ముగింపు కావచ్చు. ఏదేమైనా దానివల్ల దేవుని సంకల్పం వేగవంతమవుతుంది. ఆ ఓటమి ద్వారానే వాళ్లు తెరవెనుకకు వెళ్తారు. ఆ తర్వాతే రాజ్యమహిమలు వస్తాయన్నమాట.
ఓకే, అర్థమవుతోంది. కాబట్టి మనం ఈ చిన్న భాగం నుండి నేర్చుకోవలసింది ఏమిటంటే, విశ్వాసులు కష్టాలను, చివరికి ఓటమిని కూడా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలి.
అవును, సిద్ధంగా ఉండాలి.
కాని అదే సమయంలో ఇది అంతిమ గెలుపు వైపు నడిపించే ఒక తాత్కాలిక దశ అని గుర్తుంచుకోవాలి. అందుకే మరణం వరకు నమ్మకంగా ఉండటం అంత ముఖ్యం.
కరెక్ట్. దీని పెద్ద చిత్రంలో చూస్తే ఈ కష్టాలు, ఈ ఓటమి కూడా దేవుని ప్రణాళికలో భాగమే. ఊహించాల్సినవే. ప్రతికూలతలను వేరే కోణంలో చూడాలి.
అంటే కనిపించే ఓటమి నిజానికి వేగవంతమైన విజయానికి దారితీస్తుందనే నమ్మకం కదా?
ఖచ్చితంగా. ఆ నమ్మకాన్ని ఇది ప్రోత్సహిస్తుంది. ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయం. సరే, మన శ్రోతలు ఆలోచించటానికి ఒక ప్రశ్నతో ముగిద్దాం. ఈ దృక్కోణంలో ఒక వ్యక్తి తన సొంత జీవితంలో ఎదుర్కొనే ఓటములను, సవాళ్లను కేవలం అడ్డంకులుగా కాకుండా అంతిమ ఆధ్యాత్మిక విజయానికి అవసరమైనవిగా లేదా ఆ విజయాన్ని వేగవంతం చేసేవిగా ఎలా చూడవచ్చు?
ఆహ్, అది మంచి ప్రశ్న. దాని గురించి ఆలోచించాలి.